హైదరాబాద్ తార్నాకలోని నిజాం కాలేజ్ విద్యార్థులు అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. పెడుతున్న అన్నంలో పురుగులు వస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెస్సు బిల్లులో అక్రమాలకు పాల్పడుతున్నారని కూడా ఆరోపించారు. ఫిర్యాదు చేసిన ప్రిన్సిపల్, వార్డెన్ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థులు.
డబ్బులు తీసుకుంటుర్రు, నాణ్యతమైన ఫుడ్ లేదు. ప్రైవేట్ హాస్టల్ కంటే ఘోరంగా తయారు చేస్తుర్రు. బిల్లులు అనేది చాలా అధికంగా ఇస్తుర్రు. వేసే వాటిలో కూడా స్కాములు జరుగుతున్నాయి. అధికంగా కేర్ టేకర్ కానీ వార్డెన్లు కానీ తీసుకోబోతున్న ఒక ప్రాపర్ సొల్యూషన్ అనేది చూపిస్తలేరు. దానివల్లనే ఈరోజు మెస్సు మొత్తానికి బంద్ చేశాం. మెస్సు బంద్ చేసి తినకుండా ఇక్కడ కూర్చొని మేము ధర్నా ఇస్తున్నాం.
మేము ఏంటి సార్ ఏందని చెప్పి నిలదీయడానికి పోతే వాళ్ళు మమ్మల్ని పాయింట్అవుట్ చేసుకొని ఏ ఏది నీది ఏ గ్రూపు అన్నట్లు మాట్లాడుతూ బెదిరిస్తూ బెదిరించడం జరుగుతుంది. ఇలాగే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి సార్. దీన్ని మేము వచ్చినప్పటి నుంచి సరే వాళ్ళకి తెలియజేస్తున్నా కూడా వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ కావడం లేదు.